ఇదే బాను, మొత్తం 5 సెంట్లు ఇది. మొత్తం మెజర్మెంట్లు కూడా బాగుంది.
అవునా?
తూర్పు పడమర. నీకు ఇంకోటి 50 అడుగులు బోరేస్తే నీళ్లు పడతాయి.
ఆహా. ఆహా.
సెంటు 40 లక్షలు.
40 లక్షలా?
40 లక్షలు అంటాడు.
ఆ?
ఇది ఓనర్ రేటు.
అవును.
నువ్వేమంటే ఫ్రెండ్ కాబట్టి ఓనర్ ఎంత చెప్పింటే నీకు అంత చెప్తున్నా.
అవునులే, ఊరు బయట ఉన్నట్లుంది.
ఊరు బయట ఏందా, ఇట్లా పోతే highway, hospital, school, swimming pool.
ఆ, ఆ, అవునులే.
నీకు ఇంకోటి బెంగళూరు 190 కిలోమీటర్లే ఉండేది.
ఇదే.
ఎయిర్పోర్ట్ ఎంత? 120 కిలోమీటర్లు బెంగళూరుకే.
అబ్బా. ఆ, మ్మ్హ్మ్.
అందుకని ఈ మధ్య ఏం చేస్తున్నారు, బెంగళూరు వాళ్ళంతా వచ్చి అనంతపూర్లో అన్ని స్థలాలు తీస్తున్నారు. మొత్తం ఈ పక్క అంతా బెంగళూరు వాళ్ళే కొన్నారు.
చాలా.
కొంచెం ఉండు, కొంచెం ఉండు, ఫోన్ చేస్తున్నారు.
ఆ,
ఎవరు పరందమన్నా?
ఆ.
హలో
హలో.
నా చెప్పునా, ఏం ఫోన్ చేసినావు?
అయ్యో, ప్రొద్దు నుంచి మా వాడు ఫోన్ చేస్తుంటే 10 సార్లు స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏదో నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది.
ఎవరు కొడుకా?
దిక్కు తెల్ల. ఏడున్నావు నువ్వు?
లేదనా, ఈడ ఫ్రెండ్ వచ్చింటే ప్లాట్ లేక వచ్చాను, ప్లాట్ చూపిస్తున్నాను.
ఉండు ఉండు తమ్ముడు, అటుగా వస్తా ఉండు.
రా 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 రా, తొందరగా రా. ఆడ ఒకటి ఉంది, ఇంకోటి చూపిస్తానా?
అక్కడ ఉందా?
రా, ఆటి బదరా, ఆటి బదరా. కాదు బాను, ఇది ప్లాట్ చూడు రెండోది.
ఇదేనా ఇంకోటి?
మొత్తం ఇది 4.5 సెంట్ ఉంది. ఇదైతే నీకు 35 లక్షలకే, 4 లక్షలు తగ్గిస్తారు.
35.
అంటే నా ముఖం చూసి తగ్గిస్తారు, చాలా మంచి వ్యక్తి.
ఏ అంత ఏ కంప చెట్లు అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఏది కంప సెట్లే ఉంది, 1000 రూపాయలు తీసి జేసీబీ పెట్టి అర్ధ గంట అంటే లేపు పారేస్తారు బ్రహ్మాండం.
ఇది ఏంది రోడ్డు, తార్ రోడ్డు, తార్ రోడ్డు లేదు.
ఏది తార్ రోడ్డు శాంక్షన్ అయింది, 80 ఫీట్ రోడ్, ఇట్లు 80 ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది.
ఇది
బాగుంది, తీసుకో, ఇంక ఇల్లు కట్టుకో.
దీనికంటే అదే మేలే. అప్పుడు ఫస్ట్ చూపించింది
యాదే అది రేటే ఉండుండ. ఏనా పరందమని ఏం అంత టెన్షన్ గా ఫోన్ చేస్తే ఏమో ఏదో స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్.
పిల్లోడు పొద్దు నుంచి 10 సార్లు ఫోన్ చేసిన, టెన్షన్ టెన్షన్, నాకు దిక్కు తెలియదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అవునా అవునా?
ఏమి కడిగిన వచ్చినాడు ఎట్లెట్ల వాడని.
అయ్యో, మామూలు ఎక్కడ పోతుంటాడు?
వాడు మామూలుగా ఇవి తీస్తాడు కదా యూట్యూబ్లు, ఇంకా అది పెట్టుకొని ఇంకా అవన్నీ ఆడ పెట్టినాడు.
అవునవునులే, అవునా
కెమెరాలన్నీ ఇంట్లోనే ఉన్నాయి.
అవునా అవునా?
నాకు భయం ఉంటే ఇట్లా వచ్చేసి స్విచ్ ఆఫ్ వస్తాను.
స్విచ్ ఆఫ్ వస్తుందా ఫోను? రా రా, ఏమన్నా అట్లా అక్కడ ఏమన్నా వెతుకుదాం రా, వెతుకుదాం పని, వెతుకుదాం పని.
దిక్కు ఏమన్నా క్రికెట్ ఆడే పిల్లనాయలు అంటున్నారు చూడు ఆడ.
ఏడబ్బా
బాగా ఏడన్నా
ఏడ లేపు ఒకరే ఇటుక ఎప్పుడన్నా వస్తాండే వాడు.
ఏడ లేడే. అవునా,
లేడు, ఏడ లేడే,
ఎవరు లేరు ఈడ.
స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్ చేస్తుంటే.
ఊనప్ప టెన్షన్ టెన్షన్ అంత తమ్ముడు.
కాదు
ఎవరు లేరు, ఎవరు లేరు. ఇక్కడ ఏడ?
ఏడు కూడా లేరే ఎవరు.
కాదా, ఆడు ఎవరో కూర్చున్నారు అవతల ముఖం చేసినారే. పదాం పదా.
కొడుకే వాడు.
అన్నా.
ఏం ఒకడే కూర్చున్నాడు, ఏమి
ఏమో అన్నాడు.
ఏమి ఏదబ్బా మీ నాయన ఏంది టెన్షన్ పడుతున్నాడు, నువ్వు చూస్తే ఈడొచ్చి కూర్చున్నావు.
ప్రొద్దున్న నుంచి ఇంటికాడ స్విచ్ ఆఫ్ చేసి ఇట్లా వస్తే అట్లా టెన్షన్ టెన్షన్ కదా మాకి. ఏం నీ బాధ ఏం చెప్పు.
నేను అడుగుతా ఉండండి. కాదు ఏందబ్బా లక్ష్మణ్, మీ నాయన అయితే ఎంత టెన్షన్ పడుతున్నాడు, ఏం కథ?
ఏం
10 సార్లు ఫోన్ చేశాడు అంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందంట. ఏమో ఏమో నువ్వేం తిట్టావా?
నేనేం తిట్లా, పొద్దున్న 6 గంటల నుంచి.
మళ్ళీ ఏందుకు అంత బాధపడుతున్నావు? కాదు అవి చెప్తాడు, కూర్చొని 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 నాయన చూస్తే అంత టెన్షన్ పడుతున్నాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినావంట, పొద్దున 6 గంటలకు బయటకు వచ్చినావంటే ఏం జరిగి, ఏమన్నా అప్పులు ఏమైనా చేసినావా?
చెప్పాలి కదా ఏదైనా చెప్తే కదా,
నువ్వు అప్పు చేసి చెప్పి మీ నాయన చెప్పి ఇప్పుడే కట్టేపిస్తా వడ్డీ అదంతా.
లేదన్నా.
మళ్ళీ
లేదన్నా.
ఏదో చెప్తా అంటే కదా,
ఎందుకు అంత బాధపడుతున్నావు? ఏను ఏడుస్తున్నాడు అసలుకి? సమస్య ఏదో ఉంటే మాతో చెప్పు, తీరుస్తాం.
చెప్పాలి కదా.
ఏం అన్న, నీకు తెలుసు కదా, 3 ఏళ్ళ నుండి యూట్యూబ్ ఛానల్ పెట్టి అంత ఖర్చు పెట్టి వీడియోలు తీస్తున్నానని.
అవును, ఎంత ఖర్చు పెట్టినావు?
3 లక్షలు పెట్టినానన్నా.
3 లక్షలు ఏంటి ఖర్చు పెట్టినావు?
నా ఐఫోన్ కి దీనికి 1,50,000 అన్నా.
ఎంత? ఈ ఐఫోనా?
ఆ,
అబ్బా బాగుందా?
ల్యాప్టాప్ కి 1,00,000 రూపాయలు, మైకులు అంట, స్టాండ్ అంట, ఇంకా చిన్న చిన్నవన్నీ తీసుకునే 3 లక్షలు ఖర్చు అయిందన్న.
ఆ, ఆ, ఆ. 3 లక్షలు బయట ఏమైనా అప్పు తెచ్చినావా? ఏమన్నా చెప్పు, కట్టిపిస్తా.
లేదు, లేదు, నేనే ఇచ్చిన, ఏదో దాంట్లో బాగుపడతానంటే
లేదు, మా నాయనతోనే ఇప్పించుకున్నా.
మళ్ళీ నీకేం సమస్య?
ఇచ్చిన. ఇంకా
మళ్ళీ ఏడుస్తున్నావు మళ్ళా.
నీకు అన్ని వీడియోలు 300 వీడియోలు పెట్టాను కదన్నా.
ఆ 300 వీడియోలు ఉండాలి యూట్యూబ్ లో, చూస్తాను బాగానే ఉన్నాయి, కథ అంతా బాగున్నాయి.
ఈ నెల 5 రోజుల కిందట యూట్యూబ్ కొత్త రూల్స్ తెచ్చి నా ఛానల్ పోయిందన్నా.
ఆ డిలీట్ అయిందా?
$95 ఉన్నాయన్న దాంట్లో.
అవునా?
$5 వస్తే ఇంకా నాకు డబ్బులు తీసుకొచ్చిలే, పార్టీ గ్రాండ్ ఇద్దాం మా ఫ్రెండ్స్ కదా అనుకున్నాము.
అనుకోండి. ఇప్పుడు ఛానల్ లేదా?
ఛానల్ పోయిందన్నా.
డిలీట్ అయిందా? అంటే యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు లక్ష్మణ్ యూట్యూబ్ ఛానల్ అంటే కొడితే రాదా?
రాదన్నా.
పోయిందా?
ఆ,
అంటే నువ్వు వీడియోలు నువ్వు సొంతంగా కథను తయారు చేసుకొని
లేదన్నా, దాంట్లో మనం సొంతంగా తీసుకొని అప్లోడ్ చేస్తేనే ఉంటాయంట. వేరే వాళ్ళవన్నీ బాగున్నాయి కదా అని డౌన్లోడ్ చేసుకొని దీంట్లో అప్లోడ్ చేసిన.
అంటే మొత్తం 300 వీడియోలు నీ వీడియోలు సొంతంగా కష్టపడి చేసిన ఒకటి లేవు, అన్ని వేరే వాళ్ళు కష్టపడి వీడియోలు చేస్తే అవన్నీ డౌన్లోడ్ చేసుకొని నీ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసుకున్నావా?
కొన్ని నావి కొన్ని ఉన్నాయి, వేరే వాళ్ళవి చాలా ఉన్నాయన్న.
వేరే వాళ్ళవే ఎక్కువ ఉన్నాయని చెప్పు. అయితే అంటే అడ్డదారుల పోయి డబ్బు సంపాదించాలనుకోండివా
ఆ,
ఇవన్నీ ఎవరు చేయమన్నాడు ఇవన్నీ?
లేకపోతే?
నాకు తెలియక చేసిన నేను.
ఏదో మంచిగా చేసుకుంటాడని నేను లెక్కించిన.
కాదన్నా, యూట్యూబ్ ఏమైందంటే వీళ్ళు ఎట్లున్నారంటే పిల్లి కళ్ళు మూసుకుంటే ఎలక ఏదో ముడ్డు చూపిస్తుందంట.
ఇప్పుడు మా వాడు తీసినటివి ఏమైనాయి అవి?
యూట్యూబ్ ఏమి పట్టించుకోవాలా? అన్నీ పోయినాయి, ఛానల్ అంతా డిలీట్ అయిపోయింది, 3 లక్షలు పోయింది, ఏదో $95 ఉండండి యూట్యూబ్
అకౌంట్ డిలీట్ అయిపోయింది.
మడెట్లా?
ఛానల్ ఎట్లా లేదు. మళ్ళీ కొత్త ఛానల్ పెట్టాలా, మళ్ళీ ఒక సబ్స్క్రైబర్ నుంచి రావాలి. ఇప్పుడు యూట్యూబ్ కళ్ళు మూసుకుంది కదా అని పిల్లి కళ్ళు మూసుకుంటే ఏదో ఎలక ఏదో ముడ్డు చూపిస్తుందని యూట్యూబ్ పట్టించుకోవాలి ఇంతకాలము. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళు కష్టపడి పాపం షూటింగ్లు చేసి కథ రాసుకొని ఒక యూట్యూబ్ వీడియో తయారు చేస్తే అప్లోడ్ చేస్తే దాన్ని డౌన్లోడ్ చేసుకుని వీళ్ళంతా అప్లోడ్ చేసుకున్నారంట. అది చేసి యూట్యూబ్ ఛానలే డిలీట్ అయిందంట.
వద్దులే కొన్ని ఇట్లాంటివన్నీ.
కాదు లక్ష్మణ్, ఏంటి బాధపడతావు? ఇప్పుడు డిలీట్ అయిపోయింది, వేరే వాళ్ళ వీడియోలన్నీ నీ దాంట్లో అప్లోడ్ చేసుకున్నావు, అది యూట్యూబ్ కనుక్కుంది, నువ్వే కదాపా. అసలు పిట్టలు రాలి పెట్టలు రాలిపోతున్నారు యూట్యూబ్ ఛానల్ అంతా, దొంగ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అంటారు. ఇప్పుడు అన్ని వదిలేయంగా, గతం గత గతం గత.
ఉమ్,
నువ్వు మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాయి కొత్తది, అవునా?
ఉమ్, ఉమ్,
నీ సొంత కథతో నీ ఓన్ టాలెంట్తో వీడియోలు తీ, అప్లోడ్ చేయి.
ఉమ్,
నేను ఒక 20 సబ్స్క్రైబర్లను చేర్పిస్తా. ఇదో మా ఫ్రెండ్ ఒక 50, మీ నాన్న ఒక 50, ఈ 2-3 రోజులు నీకు 100 మంది ఇచ్చే తప్ప నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేపిద్దాం, సరేనా?
ఉమ్, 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 ఉమ్.
నువ్వేం బాధపడొద్దు, నువ్వు సొంతంగా సొంత కథ చెయ్యి.
నాకు వీడియోలు చేసి రాకనే కదా నేను వేరే వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటాండేది.
అంటే నీకు సొంత టాలెంట్ లేదా? లేకనే వేరే వాళ్ళు కష్టపడినటువన్నీ పాపం వేరే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ నుంచి డౌన్లోడ్ చేసుకుని నేను అప్లోడ్ చేస్తాండవా?
లేదు. ఉమ్.
అంటే మీకు యూట్యూబ్ డబ్బులు ఇవ్వాలి అయితే వేరే వాళ్ళ వీడియోలన్నీ అప్లోడ్ చేసి చేస్తే మీ నాన్నకి అసలు యూట్యూబ్ గురించే తెలదు.
అవన్నీ ఎవడు అవన్నీ ఎవడు చేయమన్నాడు? అవన్నీ ఎవరు చేయమన్నారు?
నీకు చేత కదా? ఓ పని చేయి, ఎట్లా మీ నాన్న పెద్ద బేలుదారు కదా, నువ్వు మీ నాన్నతాకే పోయి ఆ ఇసుక కలిపేది, సిమెంట్ కలిపేది నేర్చుకో.
నాకు చేత కాదు. ఉమ్. ఆ, ఆ, ఆ,
పని నేర్చుకుంటే ఒక సంవత్సరంలో మెయిన్ బేలుదారు అవుతావు.
ఆ.
రోజుకు ఒక 800 1000 సంపాదించుకోవచ్చు.
ఉమ్.
రా అన్నా.
ఆడ ఆడ వంగితే సిగ్గు అవుతుంది, ఆడ వంగితే సిగ్గు వస్తుంది అంతే.
కాదా కాదా? అదే కాదు, సిగ్గు లేకోకుండా చెప్తాను చూడు.
అదే అటుకొచ్చి
అది వేరే వాళ్ళు ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేస్తున్నానంట, తప్పు కదా?
ఏం అటుకొచ్చి పని చేస్తే ఆ.
పని చేయాల. రా రా రా, ఏం లేదు, యూట్యూబ్ ఛానల్ వద్దురా, ల్యాప్టాప్ ఫోన్ కూడా వేరే వాళ్ళకి అమ్మేసాయి, ఒక 50,000 60,000 వస్తుంది.